గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సభాయే నమః. ఆగస్టు పదహారో తారీఖు నుంచి రవి సంక్రమణ అనేటువంటిది సింహరాశి యుక్తంలోకి ప్రారంభమవుతుంది. అంటే సింహలగ్నంలోకి రవి ప్రవేశిస్తున్నాడు. ఈ ప్రవేశం అనేటువంటిది ఆగస్టు పదహారు నుంచి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా రవి సింహలగ్నంలోకి రావడం, దీనివల్ల జరిగేటువంటి మార్పులు కానీ, ద్వాదశ రాశుల వారికి కలిగేటువంటి అద్భుత అవకాశాలు కానీ, లేకపోతే ఆర్థికంగా నిలబడ్డానికి రవి ఏ విధంగా సహకరిస్తాడేమో అనేటువంటి విషయాలు, అంతేకాకుండా ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి కోర్టు సంబంధిత వ్యవస్థలు, ఆరోగ్యమైనటువంటి సమస్యలు ఉన్నాయా లేవా, ఒకవేళ స్థిరాస్తులు కొనే అదృష్టం ఉందా లేదా, విదేశ ప్రయాణం చేయడానికి రవి ఎంతవరకు దోహదం చేస్తున్నాడు అనేటువంటి వివరణ క్షుప్తంగా విశదీకరించి ఆగస్టు పదహారులో తారీఖు నుండి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి ద్వాదశ రాసుల్లోని మార్పుల్ని, అందులో మనము ఆచరించవలసినటువంటి నియమాలు, ఇందులోనే ఏదన్నా సమస్య నుంచి ఎప్పటి వరకు పీడిస్తున్న సమస్యను ఈ సమయంలో అన్నా గట్టెక్కడానికి ఏ దేవతారాధన మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. ఈ ద్వాదశ రాశుల వారికి కూడా సింహలగ్నంలోకి రవి సంక్రమించిన తర్వాత దీర్ఘమైనటువంటి రోగాలు ఏమన్నా ఉన్నాయా, అటువంటి రోగాలు ఉంటే కనుక నివారణ ఏమి చేయాలి అనేటువంటి విషయాన్ని, ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కలగడానికి అవసరమైనటువంటి అవకాశాలు కలగడానికి ఏ విధమైన మంత్రోచ్చారణ చేసుకోవాలి, ఏ సమస్యకు ఏ పరిష్కారం లభిస్తుంది అనేటువంటి వివరణ అంతటినీ కూడా ద్వాదశ రాశుల వారికి ఆగస్టు పదహారో తారీఖు నుండి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఈ రవి సంక్రమణ అనేటువంటిది మీకు చెప్పేటువంటి ఈ వివరణలన్నీ కూడా గోచార రీత్యా మాత్రమే చెప్పడం జరుగుతుంది, వ్యక్తిగతంగా కాదు. వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి. సంప్రదించి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుని అందలి రవి అంతర్ధంలో ఎవరున్నారు అనేటువంటి విషయాన్ని గ్రహించుకుని తగు శాంతులు కానీ ఏ విధమైనటువంటి రాయిని మనం ధరిస్తే కలిసి వస్తుంది అనేటువంటి విషయాన్ని పరిశీలన చేసుకోండి. ఈ రాశి ఫలితాల్లో కేవలము సంక్రమణ చెందేటువంటి విషయాన్ని మాత్రమే చెప్పడం జరుగుతోంది. ఇందులో అంతర్దశ అనేటువంటిది ఏం జరుగుతోంది, దానివల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి, ఇందులో మనం ఏదన్నా వ్యక్తిగతంగా మారాలా, సమయాన్ని మనకి అనుకూలంగా ఏ విధంగా ఏ దేవతామూర్తిని ఆరాధిస్తే సమయం మనకు అనుకూలిస్తుంది, ఏ దిశగా మనం వెళ్తే మన యొక్క కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయి, ఈ నెల రోజులు కూడా ఏ విధమైనటువంటి నియమాలు పాటించుకుంటే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, ఇంట్లో చికాకులు పోవడానికి ఈ నెల రోజులు ఏ విధమైన నియమాలు పాటించుకోవాలనేది పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు వివరణ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ వివరణల ద్వారా మీ యొక్క జాతకంలో మార్పులు చెందించుకుని చక్కగా అందరూ కూడా మీ సమస్యల నుంచి బయటపడేటువంటి మహత్తవకాశం కలుగుతుందని పార్వతీదేవిని పరిపూర్ణంగా నమ్ముతూ అమ్మవారి పాదాలు పట్టుకుని మీకు ఆగస్టు పదహారు నుంచి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి మార్పులు, దానివల్ల మనకి పొందేటువంటి సత్ఫలితాలు, దాంట్లో వచ్చేటువంటి విపత్తులు ఇవన్నీ కూడా క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది. మంగళం మహత్. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి రవి సింహలగ్నంలో ప్రవేశించడం వల్ల కాస్త అద్భుతమైనటువంటి ఫలితాలు లభించేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాస్త అద్భుతమైన ఫలితాలు, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీకు జరగవలసిన ప్రమాదం పక్కగా జరిగిపోవడము, మీకు రావాల్సిన ధనంలో సగానికి పైగా ధనం రావడము, మీరు నిలబడేటువంటి విషయాలు అంటే ఇంతకుముందు ఏదైతే స్థల వ్యవస్థలో కానీ లేకపోతే కోర్టు వ్యవస్థలో కానీ ఇబ్బంది పడుతున్నారో దానికి ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఏర్పడ్డము, ఈ మూడు విషయాలు ఈ యొక్క ధనుసు రాశి వారికి లభిస్తూ ఉంటాయి. అది కూడా ఆగస్టు పదహారో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని సెప్టెంబరు ఇరవయో తారీఖు మధ్యలో జరుగుతుంది.
రవి అనేటువంటిది సింహలగ్నంలోకి రావడము, అందులోనూ నీచయుక్తంలో శనీశ్వరుడు, స్వక్షేత్రంలో చంద్రుడు, మూడు కలయికలు త్రికోణయుక్తంలో ఉండడం వల్ల ధనుసు రాశి వారికి కాస్త ఊరట కలిగేటువంటి అవకాశమే లభిస్తుంది. మొండి బాకీ అనేటువంటిది సకానికి పైగా ఇవ్వడం, అతని మీద నమ్మకం ఏర్పడడం, అదేవిధంగా భూ సంబంధితమైన వ్యవస్థల్లో ఇప్పటి వరకు ఏదైతే ఇబ్బంది పడ్డారో ఆ ఇబ్బంది తగ్గడం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఇక ధనుసు రాశిలో వారికి ఉద్యోగ ప్రాప్తి అయితే మాత్రం ఖచ్చితంగా లభిస్తుంది. మీరు అనుకున్నటువంటి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఈ ధనుసు రాశి వారు ఎప్పటి నుంచో మీరు కొనుగోలు చేద్దాం అనుకున్నటువంటి స్థలం కానీ లేకపోతే మీ యొక్క స్థితి కానీ మారేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఈ ధనుసు రాశి వారు ఈ ధనుసు రాశి వారు వ్యాపారం ప్రారంభం చేద్దామంటే కనుక పరోక్షంగా చేయండి తప్ప ప్రత్యక్షంగా చెయ్యవద్దు. ఇంకొక విషయం చెప్తున్నాను, ధనుసు రాశి వారు ఆరోగ్యం విషయంలో ఈ గుండెకు సంబంధించి ఇబ్బందులు పడేటువంటి అవకాశం కానీ థైరాయిడ్ అనేటువంటిది ఏర్పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఈ రెండు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆహార ఆహార నియమాలు పాటించుకోండి. ధనుసు రాశి వారు కాస్త ఊరట చెందడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే స్థిరమైనటువంటి ఆస్తి ఎప్పుడైతే స్థిరమైనటువంటి ఆస్తి మీరు కొనుగోలు చేద్దాం అనుకుంటున్నారో ఆ ఆస్తి అనేటువంటిది కొనుగోలు చేయడం, దానివల్ల ఒక గట్టెక్కాను అనేటువంటి మాట రావడం జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశి వారు రవి సంక్రమణ అనేటువంటిది సింహలగ్నంలో ప్రవేశిస్తూ ఉండడం వల్ల కాస్త ఊరట కలిగి పర్వాలేదు, మనం కూడా ఏదన్నా చేయగలుగుతామనేటువంటి నమ్మకం ఈ ఆగస్టు మూడో వారంలో ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా ధనుసు రాశి వారికి తమ యొక్క స్థితిగతులు అనేటువంటి మార్చి ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి మీరు స్థానచలనం చేసేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఈ ధనుసు రాశి వారు ఖచ్చితంగా ఈ నెలంతా కూడా ఏదన్నా పోతురాజు స్వామి వారిని ఆరాధన చేయడం లేదా బొడ్రాయిని ఆరాధన చేయడం అనేది చాలా మంచిది. ఈ గోచార రీత్యా మాత్రమే ధనుసు రాశి వారి ఫలితాలు చెప్పాను. వ్యక్తిగతంగా మీ జాతక పరిశీలన చేయించుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించి వ్యక్తిగతమైన జీవి జాతకాన్ని తెలుసుకోండి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చాలామంది ఈ రోజుల్లో ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక సమస్య కానీ, ఆరోగ్య సమస్య కానీ, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కానీ, అన్నిటికంటే ప్రాధాన్యమైనటువంటిది పిల్లల యొక్క చదువుల విషయంలో కానీ చికాకులు, మనశ్శాంతి లేకపోవడం, పరుగుల జీవితం, దీని నుంచి కాస్త మనసు ప్రశాంతంగా అనుకున్న పనులు అవ్వడానికి మార్గాలు వెతుక్కుంటున్నారు. ఈ మార్గాల్లో ఇప్పుడు ప్రాపగండాగా ఉన్నది కరుంగలీమాల.
ఈ కరుంగలి మాల వేసుకుంటే అన్ని అద్భుతాలు జరుగుతాయా గురుగారు అంటే కొంతమంది జరుగుతున్నాయి, కొంతమంది ఎందుకు జరగట్లేదు అనే క్వశ్చన్. నేను వేలకు వేలు ఖర్చు పెట్టి కరుంగలి మాల ఆర్డర్ చేసుకున్నాం గురుగారు, అయినా నాకు కావడం లేదంటే ఎందుకంటారు అనేటువంటి సమాధానాలు దొరక్క ఇదంతా కూడా కేవలం ట్రాష్, ఇవి వేసుకుంటే ఏమి జరగదంటున్నారు. కరుంగలి మాల వేసుకుంటే అద్భుతాలు జరగవు, ఖచ్చితంగా చెప్తాను, అద్భుతాలు కరుంగలి మాల వేసుకుంటే జరగవు. మరి ఏ మాల వేసుకుంటే జరుగుతాయి? ఏ మాల వేసుకున్నా అద్భుతం జరగాలి అంటే అది మీ జాతకానికి ఉపయోగపడుతుందా లేదా, అది మీరు వేసుకోవచ్చా లేదా అనేది పరిశీలన చెయ్యాలి ఫస్ట్. ఏది పడితే అది మనం వేసుకోం. మనం ఒక షాప్కి వెళ్ళామనుకోండి, మనకు నచ్చిన డ్రెస్ ఉండాలి, మన సైజుకు సరిపోవాలి, అది చూస్తే మనం ఒక అపీరెంట్ కనబడాలి అనేదే కదా మనం చూసుకుని వేసుకుంటాం. అలాగే కరుంగలి మాల కానీ, స్ఫటిక మాల కానీ, రుద్రాక్ష మాల కానీ, వైజయంతి మాల కానీ, ఇలా స్ఫటిక మాల కానీ ఇలా మనం వేసుకున్న తర్వాత వాటికి కొన్ని నియమాలు ఉంటాయి. ఇవి ఎవరూ చెప్పరు. ఆర్డర్ పెట్టాము, ధనుష్ వేసుకున్నాడు, పవన్ కళ్యాణ్ వేసుకున్నాడు, ఈ స్టార్ వేసుకున్నాడు, ఆ స్టార్ కాదు, అది వాళ్ళకి నప్పుతుందా లేదా. నా దగ్గరికి గురుగారు నేను కరుంగలి మాల కొన్న తర్వాత కూడా నాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయని చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి. వీటికి పరిష్కారం చెప్తాను, వినండి జాగ్రత్తగా. ఏ మాలన్నా సరే మీరు ధరించుకోవాలంటే ముందు మీ జాతకాన్ని పరిశీలన చేయించుకోవాలి. ఆ మాల మీకు నప్పుతుంది, అయ్యా నువ్వు ఈ మాల వేసుకో, ఈ మంత్ర జపం చేసుకో, ఇదిగో అని చెప్పి గురువు ఆ యొక్క వ్యవస్థనంతటినీ కూడా పరిశీలన చేసి చెప్తారు. అది కూడా మీకు సూట్ అవుతే కనుక ఇగో ఇది ఈ నియమాలు అని ఇవ్వడం జరుగుతుంది. నేను చేసేటువంటి ప్రత్యేకత, ఎవరైతే నాకు ఇబ్బందిగా ఉందండి అంటే మీ జాతకంలో అమ్మ ఈ ఈ స్టోన్ కానీ ఇగో ఈ యొక్క మాల కానీ మీరు ధరించండి, దీనికి ఐదు రోజులు నేను చేయించే ఐదు రోజులు ఉదయము సాయంత్రం కూడా వాటికి తర్పణలు చేస్తూ అంటే బలాన్ని ఇస్తూ మీకు ఆ యొక్క మాలని దానికి కావలసిన నియమాలు ఏం చేయాలి ఏం చేయకూడదు అనే నియమాలు ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది ఉన్నారు, వీరు రాజకీయాల్లో కానీ లేకపోతే సెటిల్మెంట్ చేసేటువంటి వారు కానీ ఉన్నారు కొంతమంది. ఇటువంటి వారు సాయంత్రం వేళ మద్యం ఖచ్చితంగా స్వీకరించవలసి వస్తుంది. మాల ఉన్ని మర్చిపోతూ ఉంటారు. అటువంటి వారు ఈ చిన్న రుద్రాక్షమాల, దీనికి భైరవ ఆవాహన చేసి చిన్న రుద్రాక్షమాల వేసినట్టయితే కనుక మీరు సిట్టింగుల్లో కూర్చున్నా ఇబ్బంది కలగదు. దీన్ని కూడా ప్రాణ ప్రతిష్టాపన చేస్తూ ఉంటాం. మనకు ఒక డ్రెస్ నచ్చింది, దాన్ని మనం వేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం లూజ్ అయిందంటే స్టిచ్చింగ్స్ ఏ విధంగా అయితే చేయించుకుంటామో అదేవిధంగా మీ యొక్క జాతకం ప్రకారంగా ఆ మాలకి మనం ప్రాణ ప్రతిష్టాపన చేయాలి. దీనంతటిని నేను వీడియోలో చిత్రీకరించి వ్యక్తిగతంగా మీకు మీ యొక్క పర్సనల్ నెంబర్ పంపించడం జరుగుతుంది. ఆ జపమాల జపం చేస్తున్న దృశ్యాలన్నీ కూడా చిత్రీకరించి ఐదు రోజుల తర్వాత మీరు ఇవ్వాల కనుక నాకు చెప్తే ఐదు రోజుల తర్వాత రోజు మీకు ఆ వీడియోస్ పంపించడము, ఆ జరుగుతున్న విధానం చూపించడము చేసిన తర్వాతనే మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. కొంతమంది భార్యాభర్తల మధ్య విసుగు చెందుతూ చిన్న చిన్న విషయాలు కోర్టుకు వెళ్తున్నారు. అటువంటి వారు కాలభైరవ రుద్రాక్షమాల అంటారు. ఇలా నల్ల కలర్లో ఉంటుంది. ఈ రుద్రాక్షమాలని కాలభైరవ యొక్క అనుష్ఠానయుక్తం చేసి దీన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే, మా వాడు చదువుతున్నాడు గురువుగారు, కానీ మర్చిపోతున్నాడు, ఎఫెక్ట్ పెట్టలేకపోతున్నాడు, ఇదివరకు మీద కొంచెం చదువు తగ్గింది అంటే కంటే కనుక అటువంటి వారు హయగ్రీవ మహామంత్ర జపాన్ని నిక్షిప్తం చేసి ఈ మాలని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ మాల అనేటువంటి హయగ్రీవ మాల విద్యార్థులకు మాత్రం జాతక పర్యంతంలో గురువును చూసి సజెషన్ చేస్తాం, ఎలా పడితే అలాగే ఇది ఇవ్వడానికి ఉండదు. ఇక ఎప్పటి నుంచో ఆర్థికంగా కానీ ఇంట్లో తరచూ అనారోగ్యాల పాలు, ఒకరి తర్వాత ఒకరు యాక్సిడెంట్ పాలవుతూ ఇబ్బంది కలుగుతూ, ఎప్పుడు ఎంత సంపాదించినా డాక్టర్ గారికి పెట్టాల్సి వస్తుంది, మేమంటూ మా కష్టార్జితం తినలేకపోతున్నాం గురుగారు అన్నటువంటి వారికి ఈ వైజయంతిమాల అనేటువంటిది ఉపయోగపడుతుంది. ఈ వైజయంతిమాల విత్ సర్టిఫికెట్తో సహితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మన్యుసూక్త హనుమంతు స్వామి వారిని, అంటే అన్నిటికీ కూడా ఆరోగ్యానికి సుదర్శనము, మన్యుసూక్తము, ఇవి రెండు అత్యంత విశిష్టమైనది. ఈ మన్యుసూక్త పారాయణ పఠన చేస్తూ ప్రాణప్రతిష్టాపన చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక చాలామంది గురుగారు నేను ఒక మంచి స్థాయిలో ఉన్నాను, ఆ స్థాయి తగ్గిపోయి ఉన్నట్టుండి ఏమైందో తెలియదు, నలుగురికి నేను పెట్టేవాడిని, ఈరోజు నేను నలుగురు దగ్గరికి వెళ్ళి అడిగేటువంటి స్థితి వచ్చేసింది, నరఘోష ఎక్కువైపోయింది, శత్రువుల భయం ఎక్కువైంది, ధనం అనేది నిలబడట్లేదు అనేటువంటి వారు ఈ గెద్దగోళ్ళు అనేటువంటివి ఇది ప్రత్యంగిరా హోమం చేసి వీటిని మీకు ఇవ్వడం చేస్తాము. దీన్ని ఏ విధంగా మనం కట్టుకుని ఇంటి ముందు పెట్టుకోవాలి, ఏ విధంగా వీటిని మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని ఒక పేపర్ మీద క్షుప్తంగా రాసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక నా దగ్గర చాలామంది కరుంగళీమాలతో ఇబ్బంది పడుతూ నేనంత ప్రైస్ పెట్టలేకపోతున్నాను గురుగారు, మార్కెట్ ధరలు కంటే ఎక్కువగా ఉన్నాయి, నాకు ఏదైనా చిన్న రెమెడీలు చెప్పండి అన్న వారి కోసం చిన్న అవకాశం. అంటే మన స్తోమతకు మించి మనం ఎగరాలి. గద్దె ఎగురుతోంది కదా అని చెప్పి కోడిపిల్ల కూడా అంత ఎత్తు ఎగురుతామంటే రెక్కలు అలిసిపోతాయి. ఇలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మూలమంత్ర జప నిక్షిప్తం చేసి ఇస్తున్నటువంటి ఏక కరుంగళీమాల యుక్తం. ఈ ఒక్కటి కరుంగళిని అటు ఇటుగా మీకు క్షిప్తం చేసి ఇచ్చాము. ఇది నల్లటి దారంలో కానీ ఎర్రటి దారంలో కానీ వేసుకుని మెల్లో ధరించవచ్చు. కరుంగళి మాలకి నేను అంత పెట్టలేనండి అనుకున్న వారు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, మీరు ఆటోమేటిక్గా ఒక మెట్టెక్కితే మీరే కొనుగోలు చేసుకుంటుంటారు. కరుంగళిమాల అందరికీ కూడా వెచ్చించదు, కొంతమంది వారికి మాత్రమే ఈ కరుంగళిమాల పనిచేస్తుంది. ఏ మాల ఎవరికి పనిచేస్తాయి అనేటువంటి విషయం తెలుసుకోవాలి. దీంతో పాటుగా ఇంట్లో అశాంతి కలుగుతూ ఎప్పుడూ కూడా చికాకులు ఉంటూ ధనం నిలబడట్లేదు అనేటువంటి వారు ఇటువంటి యంత్రాల్ని మనం పెట్టుకుంటూ ఉంటాం. లక్ష్మీదేవి యంత్రమని, గణపతి యంత్రమని, అదేవిధంగా నరఘోష యంత్రం అని. ఈ యంత్రాలు ఎలా పడితే అలా పెట్టడానికి ఉండదు. యంత్రానికి కూడా ప్రాణ ప్రతిష్టాపన అనేటువంటిది ఉంటుంది. దాన్ని ఎలా చేయాలి, వారి గోత్రాలతో నేను చదువుతూ మీ యొక్క మీకు వీడియో కాల్ కానీ ఆడియోలో కానీ దాన్ని వినిపిస్తూ దాని యొక్క మూల మంత్ర జపం చేస్తూ మీ సమస్యల్ని దాంట్లో నిక్షిప్తం చేస్తూ ఆ సమస్య పరిపూర్తి బంధయుక్తం చేసి దీన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల జరిగేటువంటి వైపరీత్యాల వల్ల మనం రక్షించబడతాం. అంతేగాని మార్కెట్లో దొరికిందని తీసుకోవడం, గురువుగారు చెప్పారు కదా అని ఆర్డర్ పెట్టేయడం కాదు. ముందుగా సంప్రదించేటప్పుడు మీ గోత్రనామాలు, మీ నక్షత్రము, నాకు నక్షత్రం తెలియదు గురుగారు, మీ పేరు బట్టి మీ సమస్యను బట్టి దాన్ని ప్రశ్నాభాగంలో చూసి యంత్రమా లేకపోతే ఒక మాల వేసుకుంటే అద్భుతం జరుగుతుంది అనేటువంటి విషయం ఖరారు చేసి ఇవ్వాలి. కానీ ఎలా పడితే అలాగ మనం వీటిని విక్రయించడానికి లేదు. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించుకుని మీరు మీ సమస్యల నుంచి గట్టు మీద పడి పార్వతీ పరమేశ్వర అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా ఈ విషయం తెలియజేయడం జరుగుతుంది. మీకు ఎవరికన్నా ఇటువంటి మాల కానీ మీ సమస్య పరిష్కారం కానీ కావాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదిస్తే కనుక మీకు పూర్తి వివరణ అనేటువంటిది దొరుకుతుంది.